హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కనకదుర్గ అడ్వకేట్. ప్రతిరోజు మనం వింటున్న న్యూస్ ఆత్మహత్యలు, సూసైడ్స్ ఎందుకోసం జరుగుతున్నాయో మనందరికీ తెలుసు. క్రెడిట్ కార్డ్స్ ద్వారా కానీ, పర్సనల్ లోన్స్ ద్వారా కానీ, లేదా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కానీ మనం సూసైడ్స్ అనేవి న్యూస్ వింటూ ఉన్నాం. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు సూసైడే పరిష్కారం అనుకోవడం చాలా పొరపాటు. ఎందుకంటే ఎప్పుడైనా క్రెడిట్ కార్డ్ తీసుకున్నా, మనం లోన్స్ తీసుకున్నా కూడా లీగల్గా వాళ్ళు ఇంటి దాకా వచ్చి మనల్ని హెరాస్ చేసే రైట్ అయితే వాళ్ళకి లేదు. ఏదైనా సరే లీగల్ నోటీస్ పంపించాలి, దాని నుంచి కోర్టుకి మనల్ని రప్పించాలి, అక్కడ పరిష్కారం దిశగా ప్రయత్నాలు చేయాలి. కానీ ఇప్పుడున్న ప్రజెంట్ సిట్యుయేషన్ ఏంటంటే క్రెడిట్ కార్డ్స్ వాళ్ళు ఇంటి దాకా, అంటే థర్డ్ పార్టీని ఇన్వాల్వ్ చేసి వాళ్ళని ఇంటికి పంపించేసి వాళ్ళతో మనల్ని హెరాస్ చేసే ప్రయత్నం, సారీ ఎవరైనా క్రెడిట్ కార్డ్ తీసుకున్న వాళ్ళని హెరాస్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది వాళ్ళ ఫోన్ కాంటాక్ట్స్ అన్నీ కూడా వాళ్ళు తీసుకోవడం, రిలేటివ్స్కి ఫోన్ చేయడం, ఫ్యామిలీ మెంబర్స్కి ఫోన్ చేయడం, ఫ్రెండ్స్కి ఫోన్ చేయడం, మనం జాబ్ చేస్తున్న చోట వాళ్ళకి కూడా ఫోన్ చేసి చెప్పడం, బ్యాడ్గా మనల్ని క్రియేట్ చేయడం, లేదా లేడీస్కి ఫోన్ చేసి వల్గర్గా మాట్లాడడం, వాళ్ళకి వీళ్ళకి రిలేషన్ అంటగట్టడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారంట. ఫర్ ఎగ్జాంపుల్, ఈ మధ్యకాలంలో ఒక న్యూస్ విన్నది ఏంటంటే, ఎవరో వాళ్ళ రిలేటివ్కి ఫోన్ చేసి వాళ్ళ రిలేషన్ ఏంటో తెలీదు, అసలు వాళ్ళ అన్నోన్ పర్సన్ అయి ఉండొచ్చు, నోన్ పర్సన్ అయి ఉండొచ్చు, మీరు పలానా కదా, మీరు ఇది కదా అనేసి వాళ్ళు వల్గర్గా మాట్లాడడం జరుగుతుంది. ఇలాంటివి జరిగినప్పుడు ఒక వ్యక్తిగా తనకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది కదా, వాళ్ళు గిల్టీగా ఫీల్ అయిపోయి సూసైడ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. లేదా ఫ్యామిలీ మెంబర్స్కి తెలిసేసరికి వాళ్ళు ఏదో అవసరం కోసం లోన్స్ తీసుకోవడం అనేది సహజం. Not only credit card, personal loans అని కూడా లోన్స్ ఇవ్వడం, మనల్ని ఫోన్ ద్వారా వాళ్ళే కాంటాక్ట్ అవ్వడం, లోన్స్ ఇవ్వడం, అవి ఎక్కువ మొత్తంలో కూడా కాదు, స్మాల్ అమౌంట్ అయినప్పటికీ కూడా స్టూడెంట్స్ని మనం చాలా వరకు చూస్తూనే ఉన్నాం. గర్ల్స్ కానీ బాయ్స్ కానీ స్టూడెంట్స్ ఏదైనా నీడ్స్ ఉండి వాళ్ళు హాస్టల్స్లో ఉండి, లేకపోతే ఏదైనా వాళ్ళకి స్టడీకి సంబంధించి అర్జెన్సీ ఉండి వాళ్ళు ఇలాంటి లోన్స్ తీసుకున్నప్పుడు వాళ్ళని హెరాస్ చేస్తే చిన్నపిల్లలు కూడా వాళ్ళు అది వాళ్ళకి వల్గర్ మెసేజ్లు అనమాట, వాట్సాప్ ద్వారా బ్యాడ్ వీడియోస్ పెట్టడం, న్యూడ్ వీడియోస్ పెట్టడం, లేదా వాళ్ళ ఫోటోనే మార్పింగ్ చేసి పెట్టడం, మీ ఫ్రెండ్స్ అందరికీ స్ప్రెడ్ చేస్తానని బెదిరించడం, ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి పాపం పిల్లలు తెలియదు కాబట్టి వాళ్ళకి ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి అయ్యో ఫ్యామిలీ మెంబర్స్కి తెలుస్తుందేమోనన్న భయంతో వాళ్ళు సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే లోన్స్ ద్వారా కూడా. కాబట్టి ఎప్పుడు కూడా లీగల్గా వాళ్ళు ఏదైనా అవకాశం ఉంటే వాళ్ళు లీగల్గా ఫైట్ చేయాలి తప్ప మిమ్మల్ని ఇంటికి వచ్చి హెరాస్ చేసే అర్హత అయితే వాళ్ళకి లేదు. కాబట్టి మీరేం దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా అట్లా వల్గర్ మెసేజెస్ పెట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కాంటాక్ట్కి నెంబర్స్కి ఫోన్ చేసినా కూడా దాన్ని కూడా మనం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
మీరు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు, ఏదైనా మీరు కేసు ఫైల్ చేసుకోవచ్చు, మమ్మల్ని ఇట్లా హెరాస్ చేస్తున్నారని. మీరు ఎంత అమౌంట్ కట్టారు, మీకు ట్రాక్ రికార్డు ఉంటుంది కాబట్టి అదేం పెద్ద ప్రాబ్లం కాదు. అట్ the same time చాలామంది ఈ రోజుల్లో చూస్తున్నాం, అప్పులు ఎక్కడైనా మనం బయట కూడా మన ఫ్రెండ్స్ దగ్గర కానీ ఎక్కడైనా అప్పులు తీసుకున్నప్పుడు కూడా మనం ఇంట్రెస్ట్కే తీసుకుంటాం, ఆ ఇంట్రెస్ట్ పే చేస్తూనే ఉంటాం. అయినా సరే ఫ్రెండ్స్ అయినా రిలేటివ్స్ అయినా ఎవరైనా మనల్ని హెరాస్ చేస్తున్నప్పుడు మనం దానికోసమని సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం ఏంటంటే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉంటే కూడా స్మాల్ కిడ్స్ని కూడా వాళ్ళు చంపేసి పేరెంట్స్ కూడా చనిపోవడం జరుగుతుంది. అది చాలా బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. కాబట్టి అలాంటి సిచ్యువేషన్లో మనం ఎంత ధైర్యంగా ఉన్నాము, ఎంత బ్రేవ్గా ఆలోచిస్తున్నాము, అంటే పరిష్కారాలు ఏంటి, సొల్యూషన్ ఏంటి అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. Don't do suicides. ఎందుకంటే మన ఫ్యామిలీలో కూడా చాలా మందికి చూస్తున్నాం కదా, ఎవరికైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. చా ఎక్కువ శాతం ఈ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య డిస్ డిస్టర్బెన్సెస్ ఉండి బోత్ సైడ్స్ ఏదైనా ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోతే కిడ్స్ ఉన్నప్పుడు కూడా వాళ్ళ నుంచి కూడా వాళ్ళకి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. దాని నుంచి కూడా వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ని ఎదుర్కోలేక వాళ్ళు సూసైడ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో మీరు ఏం చేయొచ్చు? మీరు ఒక చోట కూర్చొని మీకున్న ప్రాబ్లం ఏంటి, సెల్ఫ్ మోటివేషన్ అనేది ఇంపార్టెంట్. సెల్ఫ్గా మీరు దాని నుంచి ఎలా బయటికి రావాలని ఆలోచించడానికి ట్రై చేయండి. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. లేదా మీ నైబర్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే, మీ మీకు ఓదార్పునిచ్చే ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి డిస్కస్ చేయండి. ప్రాబ్లం ఏంటి అనేది డిస్కస్ చేయండి. చనిపోవాలి అనుకున్నప్పుడు ఒక వన్ అవర్ ఆలోచించండి. మీరు మీకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించండి, మెడిటేషన్ చేసుకోండి. దాని నుంచి మీకు వేరే థాట్స్ అనేవి వస్తాయి. మంచి బుక్స్ చదవండి లేదా మంచి న్యూస్ వినండి. మీకంటే వల్గర్ పొజిషన్ ఉన్న బ్యాడ్ న్యూస్ పొద్దున్న లేస్తే మనం చూస్తున్నాం, న్యూస్ పేపర్ చూడండి, ఆ రోజున్న బ్యాడ్ న్యూస్ ఏంటి చూడండి. అంటే అంతకంటే బ్యాడ్ సిచ్యువేషన్ మనకుందా లేదా అనేది మీరు ఐడెంటిఫై చేయండి. అప్పుడే సూసైడ్కి మీరు ట్రై చేయండి. కానీ అదర్వైజ్ సూసైడ్ అనేది పరిష్కారం కాదు. సూసైడ్ చేసుకోవడం కూడా నేరమే. కాబట్టి సూసైడ్ చేసుకోవడం వల్ల మీ ఫ్యామిలీ సఫర్ అవుతుంది. అట్ the same time me kids ఉంటే వాళ్ళు చాలా సఫర్ ఫీల్ అవుతారు, వాళ్ళ లైఫ్ కూడా స్పాయిల్ అవుతుంది. వాళ్ళని చూసుకోవడానికి కేర్ టేకర్గా ఎవరు ఉండరు. సొసైటీ అంతా కూడా చాలా బ్యాడ్ సిచ్యువేషన్ ఉంది. కాబట్టి మనకున్న ప్రాబ్లమ్స్ని మనం ఎలా సాల్వ్ చేసుకోవాలి చూడాలి. స్మాల్ ఏజ్లోనే అంటే టీనేజ్లో, యంగేజ్లోనే ఇలాంటి క్రెడిట్ కార్డ్స్ కానీ, లేదా బెట్టింగ్ యాప్ల్లో బెట్టింగ్ పెట్టుబడులు పెట్టడం కానీ, లేకపోతే గేమ్స్ ఆడడం కానీ, ఇవి కూడా బ్యాడ్ థింగ్సే అనమాట. ఎప్పుడు కూడా బెట్టింగ్ అనే జోలికే వెళ్ళొద్దు. ఈ ఇంటర్నెట్ ద్వారా ఈ ఆన్లైన్ గేమ్స్ ఏమవుతున్నాయంటే చాలా వరకు ఫ్రాడ్లెంట్గా ఉన్నాయి. శారీస్ బిజినెస్ అని ఇన్స్టాలో చాలా వరకు ఈ ఫేక్ ఐడీలతోటి ఈ తక్కువ ధరకే శారీస్ ఇస్తామని చెప్పి కూడా లేడీస్ చాలా మంది మోసపోవడం జరుగుతుంది. ఇది సైబర్ క్రైమ్ కాబట్టి మీరందరూ కూడా సైబర్ మోసగాళ్ళకి వాళ్ళు మనీ సెండ్ చేయమంటారు, తర్వాత వాళ్ళు ఏదో కోడ్ పెడతారు, స్కాన్ అంటారు, అదంటారు, ఇదంటారు, వాట్సాప్ కాల్ అంటారు. ఇదంతా కూడా చాలా బ్యాడ్ సిచ్యువేషన్ ఉంది. మీరు ఎప్పుడు కూడా మీకు తెలిసిన వాళ్ళ దగ్గరే పర్చేస్ చేయండి, తెలిసిన వాళ్ళ దగ్గరే షాపింగ్ చేయండి. ఆన్లైన్ షాపింగ్ కూడా వాళ్ళు కరెక్ట్ పర్సనా కాదా చెక్ చేసుకొని మీరు ఆన్లైన్ షాపింగ్ చేయండి. ఫేక్ ఐడీలతోటి ఒరిజినల్ పర్సన్స్ లాగానే ఉండి మిమ్మల్ని మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఇలాంటి మోసాలకి దూరంగా ఉండండి. ప్రతినిత్యం మనం న్యూస్ చూసినా ఎంతో అవేర్నెస్ ఉన్నా కూడా మనం పదే పదే ఇదే రిపీటెడ్గా చేస్తున్నాం. ఇంకా పోతే గర్ల్స్ ఆన్లైన్లో పరిచయాలని మీరు నమ్మకండి. సైబర్ మోసగాళ్ళు ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని లవ్ పేరుతో, లేకపోతే లవ్ జిహాదీ పేరుతో, లేకపోతే మిమ్మల్ని ట్రూ లవ్ చేస్తున్నామని, లేకపోతే మాకు నీడ్స్ ఉన్నాయని, మాకు మనీ అవసరం ఉందని మిమ్మల్ని ఫినాన్షియల్గా వాడుకొని వదిలేసే పరిస్థితి ఉంది. ఎక్కువగా లేడీస్ మోసపోవడం జరుగుతుంది. అబ్బాయిలు మీ వీక్నెస్ని తెలుసుకొని మీకు ఎరేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా దానివల్ల కూడా సూసైడ్ చేసుకుంటున్నారు. అయ్యో మేము తెలిసి తెలియక మోసపోయాము, ఈ మోసం వల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది, అందరికీ తెలిసిపోతుందేమోనని అందరూ కూడా సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. ఇలాంటి సూసైడ్ అటెంప్ట్స్ అనేవి చేసుకోకుండా ఉండడానికి మీరు ప్రయత్నం చేయండి. ఏదైనా లీగల్గా ప్రొసీడ్ అవ్వండి. లీగల్గా మీకున్న రైట్ ఏంటంటే వాళ్ళు లీగల్ నోటీస్ పంపించడం వరకే క్రెడిట్ కార్డు వాళ్ళు కానీ లేకపోతే పర్సనల్ లోన్స్ వాళ్ళు కానీ చేయాల్సిన అవసరం ఉంది. అంతే తప్ప మీ ఇంటికి వచ్చి థర్డ్ పార్టీని పంపించి మిమ్మల్ని హెరాస్ చేసే రైట్ వాళ్ళకి లేదు. ఈ న్యూస్ని మీరు ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. లీగల్గా మీరు ఎలా అప్రోచ్ అవ్వాలో కూడా ఒక అడ్వకేట్ని అడ్వైస్ తీసుకోండి. లేకపోతే మీకు సరౌండింగ్లో మీ దగ్గరలో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ అడ్వైస్ తీసుకోండి. అంతే తప్ప మీరు సూసైడ్ వరకు వెళ్ళక్కర్లేదు. ఒకవేళ ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ కట్టాక కూడా వాళ్ళు ఎరాజ్ చేస్తూ ఉంటారు, ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ వేస్తూ ఉంటారు. ఏదైనా ఉంటే సెటిల్మెంట్ చేసుకోండి. వన్ ఫర్ సెటిల్మెంట్ అనేది దానికి మీకు చాలా తక్కువ అమౌంట్కి సెటిల్మెంట్ చేస్తారు. సెటిల్మెంట్ చేసుకొని వన్ ఆర్ టూ ఇన్స్టాల్మెంట్లో మీరు పే చేయొచ్చు. అంతే తప్ప మీరు సూసైడ్ వరకు వెళ్ళాల్సిన నెసెసిటీ అయితే లేదు. క్రెడిట్ కార్డ్స్ ద్వారా కానీ, పర్సనల్ లోన్స్ ద్వారా కానీ, ఈవెన్ హోమ్ లోన్స్ ద్వారా కూడా వాళ్ళు వచ్చి హెరాస్ చేసి మీ హౌస్ని మేము ఇచ్చే స్వాధీనం చేసుకుంటాం, మీ హౌస్ మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని కూడా మిమ్మల్ని బెదిరిస్తారు. అప్పుడు కూడా మీరు కోర్టును అప్రోచ్ అవ్వచ్చు. కాబట్టి మీరేం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ladies personal problems, family problems, ఇంకా లవ్ ఫెయిల్యూర్ ఏదైనా సరే సూసైడ్స్ అనేవి చాలా అన్నెసెసరీ అని చెప్పుకోవాలి. మీరు ఎడ్యుకేట్ అవ్వండి, మీరు మిమ్మల్ని మీరు ఎడ్యుకేట్ చేసుకోండి, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. మీకు సెల్ఫ్ డిఫెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. పేరెంట్స్తో షేర్ చేసుకోండి, ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, అంతే తప్ప మీరు సూసైడ్ వరకు వెళ్ళొద్దు. ఈ ఇలాంటి లీగల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.